అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు మా ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చూపిస్తాను, చూసేది. సింపుల్గా చాలా ఇష్టమైన ఫేవరెట్స్ అయితే ఉన్నాయి, చూసేయండి. ఇదైతే గురువారం రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మా గురువారం రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అయితే మార్నింగ్ టైం అయితే ఇలా గడిచిపోయిందండి. దోశ ఉన్ను పల్లి చట్నీతోనైతే ఫినిష్ చేసేసామండి. దోశ ఉన్ను పల్లి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇందులోనైతే నేనైతే పల్లి చట్నీ రెసిపీ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక కడాయి తీసుకొని ఆ కడాయి కొంచెం హీట్ అయినాకనైతే మీకు చట్నీకి ఎంత సరిపోతాయి అంత పల్లీలు వేసుకొని, నేనైతే ఒక కప్పు పల్లీలు తీసుకొని మంచిగా అంటే మంచిగా రోస్ట్ కావాలండి. పల్లీలు అనేది ఎంత రోస్ట్ అయితే చట్నీ అనేది అంత టేస్ట్ వస్తుందండి. మంచిగా మనమైతే కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇట్లా ముట్టుకుంటే పొట్ట అనేది ఊడి రావాలి. ఇట్లా ముట్టుకోకుంటే పొట్ట అనేది ఊడి రాకుంటే మాత్రం మనకైతే పల్లీలు అయితే అస్సలు ఫ్రై కాలేదన్నట్టే తెలుస్తుంది అండి. ఇట్లా మనము ఫ్రై అయినాయి అని అంటే ఇట్లా పొట్ట అనేది ఊడిపోవాలి. చూసారా, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిపోతున్నాయి, కలర్ కూడా మారిపోయినాయి. మనం ఫస్ట్ వేసిన దానికి ఇప్పటికైతే చేంజ్ వచ్చేసాయి కదా అండి. అలానైతే ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఎట్లా చేసుకుంటారు పల్లి చట్నీ అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చేస్తాను. నేను పల్లీలు తీసి పక్కన పెట్టేసుకున్నాక అదే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అనేది అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నానండి, తొందర మెదుగుతాయని. అందులోనే చింతపండు కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అయితే మంచిగానైతే ఫ్రై చేసుకోవాలండి. అంటే మనం కొంచెం మూత పెట్టాలి, ఎందుకంటే మిరపకాయలు అనేవి చిల్లుతాయి. మూత పెడితే ఇలా మగ్గిపోతాయి. మిర్చి కూడా మంచిగా మగ్గాలండి, ఎందుకంటే మిర్చి మగ్గకపోయినా కానీ పచ్చి వాసన వస్తుంది, కొంచెం స్పైసీ స్పైసీ లెక్క అనిపిస్తుంది, చట్నీ అనేది టేస్ట్ రాదు. మిరపకాయలు అయితే ఇలా కలర్ అయితే మారాలండి. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి కదా, మిర్చి అనేది కొంచెం అట్లనే కనిపిస్తుంది. మిరపకాయలు ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటాయి కదా అండి. కొంచెం సన్నం ఉన్నాయి, అదే కొంచెం దొడ్డు ఉంటే మాత్రం చెక్ ఇంకా మిర్చి బజ్జీ వేసుకోవచ్చు, అంత బాగున్నాయి ఫ్రెష్గా. ఇక తర్వాతనైతే మిక్సీ జాలీలోకి తీసుకొని అయితే సరిపడా ఉప్పు, కొంచెం లైట్గా జీలకర్ర వేసేసుకొని అయితే ఫస్ట్ అయితే ఒక్కసారి వాటర్ పోయకుండా మిక్సీ పట్టేసుకొని తర్వాత వాటర్ పోసి అయితే మెత్తగా మిక్స్ చేసేసుకున్నానండి. మనకు చట్నీ అనేది ఎంత మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది కదా, ఏమంటారు కదా అండి. అందుకోసం అయితే మెత్తగా చేసేసుకున్న తర్వాత మెయిన్ మనకు పోస్ట్ కదా అండి. మా ఇంట్లో అయితే చట్నీలోకి అయితే ఎండుమిర్చి లేనిదైతే అస్సలు తినరండి. మంచి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం లైట్గా పసుపు వేసుకొని అయితే చట్నీలో అయితే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి అయితే నేనైతే చేసేసానండి. మరీ గట్టిగా ఉంటే తినరు మా ఇంట్లో, అందుకోసం అయితే ఇట్లా లూజ్గా చేసేసానండి. అంటే మనం ఇట్లా ఈ టైప్లో చట్నీ చేసుకుంటే ఇదిగోండి, వాళ్ళనైతే టిఫిన్కి వచ్చేసి అయితే దోశ వేద్దాం అనుకోని అయితే నిన్ననైతే దోశ పిండి పట్టేసుకున్నానండి. ఎంత మంచిగా పులిసింది చూసారా దోశ పిండి అనేది. మనం క్వాలిటీ అనేది కరెక్ట్ పెట్టేసుకుంటే చాలా మంచిగా అవుతుందండి. ఇగో చూడండి, అంత ఇంత పెద్ద గంజు ఏంటి టూ కేజెస్ గంజు పైకి వచ్చేసింది. ఇప్పుడేమో మనం కలుపుతుంటే ఎంత లోపలికి వెళ్ళిపోతుంది చూసారా. ఇప్పుడైతే నేను మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనకు దోశకి ఎంత సరిపోతుందో అంత మాత్రాన్నే నేను తీసుకుంటానండి. చూసారా, ఇగో ఎంత బాగా వచ్చేసింది కదా.
మనకు ఎప్పుడు కానీ దోశకైతే పిండి అనేది పర్ఫెక్ట్గా పులిస్తేనే దోశలు అనేది చాలా బాగా వస్తాయండి. దోశనే కాదు, ఇడ్లీకి కూడా అట్లనే అండి. పిండి అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత బాగుంటుందండి. ఇక్కడనైతే దోశలు అయితే పోస్తున్నాను. మనకు పిండి అనేది మంచిగా లేకుంటే మాత్రం దోశ అనేది మందం వస్తుంది. ఇక ఫస్ట్ ఫస్ట్ దోశ అయితే ఇచ్చుకపోయింది అండి. కొంచెము అంటే ఇచ్చుకపోలేదు, రాలేదు, కొంచెం ఆయిల్ తక్కువ అయిపోయింది. నెక్స్ట్ టైం నుండి అయితే సూపర్గా వచ్చేసాయి. ఎందుకంటే మనం ప్యాన్ అనేది వాడి వాడి ఉన్నాం కదా అండి, అందుకోసమే. ఇక ఆయనకు ఆకలి అవుతుంది అన్న వాళ్ళు నేనైతే పెట్టేశాను. ఇక అది మొత్తం ఇట్లా అనేసరికి అయితే మొత్తం ఇట్లా కలిసినట్టు అయిపోయింది. మీరు ఏ రకంగా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. మళ్ళీ అసలే పిల్లలకు హాలిడేస్ వచ్చేసాయి కదా, మీ డే మార్నింగ్స్ అనేది ఎలా గడిచిపోతున్నాయి, హాలిడేస్లో ఎటైనా ట్రిప్స్ వేసుకున్నారా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.